జనవరి ఏడు నుండి జనవరి పదమూడు వరకు ద్వాదశ రాసుల వారి Vaara phalalu ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మేషరాశి వారికి మేషరాశి వారికి చాకచక్యముతో కార్యనిర్వహణ జరుగుతుంది, ధనలాభము జరుగుతుంది. అదేవిధంగా పెట్టుబడుల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. భూ సంబంధిత కొనుగోళ్లు చేస్తారు. ఆ భూ సంబంధిత కొనుగోళ్ల వలన ధనలాభం కలుగుతుంది. పది మందిపై అధికార విస్తరణ జరుగుతుంది. ధనధాన్య లాభములు, ద్రవ్య లాభములు, మాతృ సంబంధ బంధువులకు అనారోగ్యం కలుగుతుంది. కొన్ని అశుభ వార్తలు వినవలసి వస్తుంది. స్త్రీలకు మంచి విశేష ఫలితాలు కలుగుతాయి ఈ వారంలో. ఏదైనా సరే కార్యము చేయదలుచుకుంటే ఆ కార్యంలో ముందుకు సాగుతారు, విజయం కలుగుతుంది. విద్యార్థులకు విద్యలో మంచి ఫలితాలు లభిస్తాయి. అనుకున్న విద్యలో చక్కటి ఫలితాలు లభించి సంతోషంగా ఉంటారు. మేషరాశి వారు ఈ వారము ముఖ్యముగా శివుడి ఆరాధన చేస్తే చాలా విశిష్టమైన ఫలితం కలుగుతుంది. ఆదివారము, బుధవారము, గురువారము మేషరాశి వారికి చాలా కలిసి వచ్చే వారాలు ఈ వారంలో. vrushaba rasi వారికి ఈ వారము సామాన్య స్థితి ఉంటుంది. అంటే ఏ పని చేసినా కూడా అందులో ఫలితాలు అంతగా దక్కవు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఆశించిన ఫలితాలు ఉంటాయి. ధన సమృద్ధి కలుగుతుంది. vrushaba rasi వారికి గృహ వాతావరణంలో అనుకూలంగా ఉంటుంది. అంటే ఇంతకుముందు గృహంలో ఏవైనా గొడవలున్నా సరే అవన్నీ కూడా సద్దుమణిగి బంధువులతో కానీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ అన్యోన్యత బాగుంటుంది. శుభకార్య యోచన ఉంటుంది. బంధుమిత్రుల సమాగం కలుగుతుంది. ధనము ఎక్కువగా ఖర్చు అవుతుంది ఈ వారంలో. ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ వలసి శ్రద్ధ వహించవలసింది. vrushaba rasi స్త్రీలకు కొద్దిగా అనారోగ్య సమస్యలు వస్తాయి. వీరు vrushaba rasi వారు ఈ వారము మంగళవారము అదేవిధంగా శుక్రవారము అమ్మవారిని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని ఆరాధన చేసుకుంటే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బుధ, శుక్ర, శనివారాలు vrushaba rasi వారికి కలిసి వస్తాయి. mithuna rasi వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే mithuna rasi వారికి ఈ వారంలో చేసే ఉద్యోగంలో పని ఒత్తిడి వల్ల మానసిక అశాంతిని కోల్పోతారు. అదేవిధముగా చాలా నిస్సహాయులు అవుతారు. గురుని షష్ఠ రాశి సంచార దోషం వల్ల ఇలా జరుగుతుంది. ఆ దోషం తొలగాలంటే mithuna rasi వారు శనగలు దానం ఇస్తే మానసిక ఒత్తిడి అంతా కూడా దూరం అయిపోయి చేసే ఉద్యోగంలో మంచి పేరు వస్తుంది. ఏదైతే కార్యాలు చేస్తారో, ఏ పనులు చేసినా సరే ఆ పనులలో చక్కటి ఫలితాలు ఫలితాలు లభిస్తాయి, విజయాలు పొందుతారు, ధనలాభం ఉంటుంది. కనుక mithuna rasi వారు తప్పనిసరిగా సహనంతో ఉండి, శ్రద్ధగా ఉండి, ఏ చేసే పనిలో ఒత్తిడి లేకుండా జాగ్రత్తగా చేస్తే ఈ వారము శుభ ఫలితాలు కలుగు. karkataka rasi వారికి రవి షష్ఠి షష్ఠరాశి సంచార కాలము మిక్కిలి అనుకూలంగా ఉంటుంది మరియు శుభయోగమును కలిగిస్తుంది. శత్రువుల మీద జ విజయం సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. పది మందిలో గుర్తింపు కలుగుతుంది. వ్యవసాయదారులకు అధిక దిగుబడులచే ధనలాభం కలుగుతుంది. karkataka rasi వారికి గృహములో మంగళకరమగు వాతావరణం కలుగుతుంది. అదేవిధంగా ఈ వారము మధ్యలో వారు కొన్ని శుభవార్తలు వింటారు. స్త్రీలకు, వివాహమైన స్త్రీలకు ఎవరైతే సంతానం కోసము చూస్తుంటారో వారు సంతానం రీత్యా శుభ ఫలితాలను తెలుసుకుంటారు. karkataka rasi వారికి ఈ వారములో దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ, దత్తాత్రేయ స్వామి వారి స్తోత్ర పారాయణం చేస్తూ లేదా దత్త చరిత్రను చదివినచో వారికి అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అదేవిధంగా సోమవారము, శుక్రవారము, శనివారము karkataka rasi వారికి కలిసి వచ్చే వారాలు. ఈ వారాల్లో ఏ పనిని ప్రారంభించినా సరే ఆ పనులలో విజయం సాధిస్తారు. ఈ వారము simha rasi వారి ఫలితాలు. simha rasi వారికి ఈ వారంలో ఎక్కువగా ధన వ్యయం కలుగుతుంది. ఎవరికి కూడా నమ్మి ఇతరులకు ఎవరికి కూడా డబ్బును ఇవ్వకూడదు. భవిష్యత్తు గురించి భయాందోళనలు పెరుగుతాయి. కుటుంబ పరంగా దూర ప్రాంతాలు వెళ్లాల్సి వస్తుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది ఈ వారంలో simha rasi వారికి. simha rasi వారు భూ వివాదంలో జయం సాధిస్తారు. ఏదైనా సరే కోర్టు వ్యవహారాలు ఉంటే ఆ కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. simha rasi వారు ఈ వారము దుర్గాదేవిని ఆరాధించడం వల్ల చేసే పనులలో విజయం సాధిస్తారు. ఏ పనులకి వెళ్ళినా సరే అపనిందలు పడకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీరు చేసే పనులన్నీ కూడా సవ్యంగా అయిపోతాయి. ఆది మంగళ బుధవారాలు simha rasi వారికి కలిసి వచ్చే వారాలు. ఈ వారము kanya rasi వారికి వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉంటారో వారికి చక్కటి లాభాలు వస్తాయి. వృత్తి అనగా ఉద్యోగరీత్యా ఉన్న వాళ్ళకి చేసే ఉద్యోగంలో మంచి గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపార లాభాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా మంచిగా ఉత్సాహంగా ఉంటారు. బంధుమిత్రులతో సమాగము, అలాగే గౌరవము, మిమ్మల్ని సహాయం అర్థించుటకు మీ యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వస్తారు. వారికి తోడ్పడతారు. మీరు కూడా గృహంలో చక్కటి ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా సరే kanya rasi వారు వీసా అప్లై చేసేవారు కానీ లేదా ఉద్యోగము అప్లై చేసుకునే వారికి ఈ వారంలో మంచి ఫలితాలు కలుగుతాయి. వీరు kanya rasi వారు మంగళ శుక్రవారము రాహుకేతు దోష నివారణకు మంగళవారము అలాగే శుక్రవారము నవగ్రహాలలో రాహుకి కేతువుకి పూజించుకోవటం వల్ల వారు చేసే పనులన్నింటిలో కూడా అడ్డంకులన్నీ తొలగిపోయి శుభ ఫలితాల్ని పొందుతారు. తులారాశి వారికి ఈ వారంలో కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్యం సరిగ్గా ఉండక కీళ్ల నొప్పులు, ఎముకల సంబంధిత నొప్పులు ఉంటాయి. శ్మశాన సందర్శనం చేస్తారు. వృత్తి వ్యాపారులకు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వారంలో. బుధ శుక్రవారాలు కలిసి వస్తాయి. అదేవిధంగా తులారాశి వారు ఈ వారంలో నిత్యము నవగ్రహ స్తోత్రాల్ని పారాయణం చేయడం వల్ల కానీ, లేదా దేవాలయంలో నవగ్రహాలకు ప్రతినిత్యం వెళ్ళి ఈ వారంలో ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మీరు చేసే పనులలో ఏ ఆటంకాలు అడ్డంకులు ఏమీ లేకుండా కూడా మీకంతా కూడా శుభం కలుగుతుంది, విజయం సాధిస్తారు. తులారాశి స్త్రీలకు కోప కోపం ఎక్కువయ్యి వాటి వల్ల అనవసరమైన గొడవలు కలుగుతాయి. కనుక తులారాశి స్త్రీలు తగిన జాగ్రత్తగా ఎవరితో మాట్లాడుతున్నా సరే కొద్దిగా సహనంతో ఓర్పుతో మాట్లాడితే చాలా మంచిది. ఈ వారము వృశ్చిక రాశి వారికి పనుల ఒత్తిడిని తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. అంటే చేసే ఉద్యోగంలో ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఆ ఒత్తిడిని తట్టుకొని వారు చేసే పనిలో విజయం సాధిస్తారు. భోగభాగ్యాలు అనుభవిస్తారు. చేసే ఉద్యోగరీత్యా మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఇష్టస్త్రీ సంభాషణలు జరుగుతాయి. గృహ నిర్మాణం చేయాలనే ఆలోచన వస్తుంది. స్త్రీలు గృహములో అందముగా అలంకరించుటకు వస్తు సామాగ్రిని కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ వారమంతా కూడా మంచి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే నిత్యము ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వల్ల వృశ్చిక రాశి వారికి శుభం కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఈ వారము మంచి అనుకూలమైన సమయము, మేలైన జీవనం, సుఖశాంతులు కలుగుతుంది. అలాగే దాన ధర్మాలు చేస్తారు. ధనుస్సు రాశి వారికి ఈ వారములో చేసే ఉద్యోగంలో కానీ, చేసే పనిలో కానీ, వ్యాపారమందు కానీ లాభాలు కలుగుతాయి. వీరికి బుధ గురువారాలు కలిసి వస్తాయి. ధనుసు రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అదేవిధంగా శివుడికి రుద్రాభిషేకం చేసుకోవటం వల్ల మీరు చేసే పనులలో ఏ అడ్డంకులు ఆటంకాలు ఏమీ రాకుండా కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి వల్ల, శివుడి యొక్క అనుగ్రహం వల్ల చేసే పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. స్త్రీలకు సుఖశాంతులు ఉంటాయి, ఒత్తిళ్లు తగ్గుతాయి. ధనుసు రాశి వారికి అనారోగ్యరీత్యా కూడా ఎటువంటి సమస్యలుండవు. సుబ్రహ్మణ్య ఆరాధన నిత్యం చేయటం వల్ల ధనుస్సు రాశి వారికి ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహం కలుగుతుంది. మకర రాశి వారికి పెట్టుబడుల రూపంలో అలాగే సంతానము విదేశీ ప్రయాణము కొరకు ధన వ్యయం కలుగుతుంది. అదేవిధంగా మకర రాశి వారి సంతానము విద్యా వ్యాసంగాది విషయాలలో రాణిస్తారు. కుటుంబ పురోగమనములో ఉంటారు. మిత్రుల ద్వారా శుభవార్తలు వింటారు. ముఖ్యంగా మకర రాశి వారు ఈ వారము బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విరోధాలు కలుగుతాయి. వీరు ఏ పని అనుకున్నా సరే ఈ వారంలో విజయం సాధిస్తారు. శ్రీ రామనామ పారాయణం చేసుకుంటూ ఉంటే ఏ పనికి వెళ్ళినా సరే ఆ రామనామ పారాయణం వల్ల మీరు చేసే పనులన్నీ కూడా ఎటువంటి అడ్డంకులు ఏమీ లేకుండా కూడా నెరవేరుతాయి. అదేవిధంగా మకర రాశి వారికి సోమ మంగళ శుక్రవారాలు కలిసి వచ్చే వారాలు. ఈ వారము కుంభరాశి వారికి ఉద్యోగంలో ఉన్నత స్థితి వస్తుంది. సంఘమందు మంచి గౌరవము లభిస్తుంది. పదవీ కాలంలో ఎవరైతే ఉంటారో పదవీ కాలం పెంచుట పెంచడం అవుతుంది ఉద్యోగంలో. ధనధాన్య వివర్ధనము, అలాగే పుత్ర పౌత్ర వివర్ధనము, కుటుంబ వృద్ధి కలుగుతుంది. మీకు మంచి కీర్తి లభిస్తుంది. కుంభరాశి స్త్రీలకు చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఈ వారంలో కుంభరాశి వారికి గ్రహస్థితి అత్యంతంగా అనుకూలిస్తుంది. కుంభరాశి వారికి మంగళ శుక్రవారాలు కలిసి వచ్చే వారాలు. కుంభరాశి వారు మంగళ శుక్రవారాలలో దగ్గరలో ఉన్న లలిత అమ్మవారి దేవాలయాన్ని సందర్శించుకోవటం వల్ల కానీ, లేదా లలితాదేవి యొక్క పారాయణం చేయడము, లలితాదేవి స్తోత్రాలను చదువుకోవటం వల్ల వారికి మంచి మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారికి ఈ వారము ఏదైతే పనులు చేసేటప్పుడు శౌర్యం ప్రదర్శిస్తారో అట్టి శౌర్యం ప్రదర్శించటం వల్ల మీరు చేసే పనులన్నీ కూడా ఏ అడ్డంకులు లేకుండా జరుగుతాయి. కానీ మీనరాశి వారు వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ఈ వారంలో వాహనం ద్వారా కొన్ని గండాలు ఉన్నాయి మీనరాశి వారికి. శరీర అస్వస్థత కూడా ఉన్నది. ఉద్యోగులకు మీనరాశి ఉద్యోగులకు అదనపు బాధ్యతలు వస్తాయి. అధికారులను వల్ల అధికారుల వల్ల కొన్ని అదనపు బాధ్యతలు వస్తాయి. అలాగే మీ స్థానము పెరుగుతుంది చేసే పనిలో. స్థిరాస్తి వ్యాపారులకు అధిక ధనలాభం కలుగుతుంది ఈ వారం మీనరాశి వారికి. మీనరాశి స్త్రీలకు ఏ పని చేసినా సరే ఉద్యోగరీత్యా మీనరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో, వ్యాపార రీత్యా మీనరాశి స్త్రీలు వారు చాలా సహనంగా ఉండి చేసే పనిలో శ్రద్ధగా ఉంటే వారు విజయం సాధిస్తారు. మీనరాశి వారికి ఈ వారంలో ఆది సోమ గురువారాలు కలిసి వస్తాయి.
అదేవిధంగా మీనరాశి వారు ఈ వారం ముఖ్యంగా దక్షిణామూర్తి యొక్క పారాయణం చేసుకొని దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవడం వల్ల కానీ, దక్షిణామూర్తిని దర్శించుకోవడం వల్ల కానీ, లేదా విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకోవడం వల్ల మీరు చేసే పనులలో విఘ్నాలు ఏమీ లేకుండా, ఆటంకాలు అడ్డంకులు ఏమీ లేకుండా కూడా జరుగుతుంది.